హాయ్ అండి, ఈరోజు మన క్లాస్ వచ్చేసి ఐబ్రో సెల్ఫ్ థ్రెడ్డింగ్ అనేది ఎలా చేసుకోవాలో, ఈ ఎక్స్ట్రాస్ ఎలా ఉన్నాయో తీసుకొని అయితే చూపిస్తాను. చూసారా, ఎక్స్ట్రా హెయిర్ అనేది అయితే వచ్చింది. చిన్న చిన్న ఎక్స్ట్రాస్ ఇటు ఇటు వచ్చాయి కదా. సో ఈరోజు మన క్లాస్లో మనంతలో మనం పార్లర్కి వెళ్ళకుండా మన ఓన్గా ఎలా చేసుకోవాలనేది అయితే చేసి చూపిస్తాను. చూడండి, ఫస్ట్ క్లాస్లో థ్రెడ్ ఎలా పట్టుకోవాలి, ఆ మూమెంట్ అంతా చెప్పాను కదా. సో ఈరోజు ఈ థ్రెడ్, ఇది ఆర్గానిక్ థ్రెడ్, దీంతో అయితే ఈరోజు ఐబ్రో అనేది చేసి చూపిస్తాను. చూసారా, థ్రెడ్ ఈ విధంగా ఉంది, గ్రీన్ కలర్ థ్రెడ్. మీ దగ్గర ఈ థ్రెడ్ లేకపోతే మీ ఇంటి దగ్గర ఉన్న థ్రెడ్ అయినా సరే ఇవి వాడేసి మీరు ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ వచ్చేసి థ్రెడ్ని ఒక హాఫ్ మీటర్ అంటే హాఫ్ కట్ చేసి ఇప్పుడు ఈ దారం ఉంది కదా, ఇది ఈ చివర ఈ చివర ఈ రెండు కలిపి ముడివేయాలండి. చూసారా, ఇలా వచ్చింది. ఇలా దీన్ని చివర్లో ముడివి అయితే వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ముడి వేసాను. ఇప్పుడు ఇది ముడి పడిపోయింది. చూసారా, ఇక్కడ ముడి అనేది వేసాను. ఇప్పుడు ఈ ముడి ఉన్నదాన్ని ఒకవైపు ఇలా పట్టుకోవాలి. చూసారా, ఇలా 4 ఫింగర్స్తో పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ 2 ఫింగర్స్ మనం లోపల పెట్టి ట్విస్ట్ చేయాలి. 1 2 3 4 5 and 6. చూడండి, ట్విస్ట్ చేశాను. చూస్తున్నారు కదా, క్లియర్గా కనిపిస్తుంది నేను ట్విస్ట్ చేసింది. సో ఇది ఈ విధంగా హ్యాండ్ మూమెంట్ అవుతుందా లేదా చూడండి. ఇలా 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 సెల్ఫ్ ప్రాక్టీస్ మీ ఓన్గా మీరు చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా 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 ప్రాక్టీస్. ఇది ఎక్కువ హ్యాండ్ మూమెంట్కి ఇలా ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా చేస్తాం. ఓకేనా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రాస్ అనేవి ఉన్నాయి కదా, చేసి చూపిస్తాను. ఫస్ట్ స్టిక్కర్ రిమూవ్ చేసేయాలి. ఎక్స్ట్రాస్ మీద చూడండి, ఎక్స్ట్రా హెయిర్ ఉంది అక్కడ పౌడర్ అప్లై చేసుకోవాలి. అంటే పెయిన్ రాకుండా ఉండడానికి పౌడర్ అయితే అప్లై చేసుకుంటాం. చూసారా, పైన కింద అప్లై చేశాను.
ఇప్పుడు 1 2 3 4 5 6. ఫస్ట్ వచ్చేసి ఇది ఉంది కదా, ఈ స్టిక్కర్ పెట్టుకునే పార్ట్ చూడండి, చూసారా హెయిర్ పోయింది. నెక్స్ట్ ఇక్కడ ఉన్న హెయిర్ చూడండి, ఇలా పెట్టి చూసారా, ఇలా పెట్టి పైన ఇప్పుడు ఇటు చేశాను కదా, ఇటు ఎలా చేయాలంటే ఇప్పుడు ఇటు సైడ్ పెట్టాలి. ఇటు సైడ్ పెట్టి ఇలా ఉంది కదా, ఇలా చూస్తున్నారా హెయిర్ మీకు చాలా క్లారిటీగా అయితే చూపిస్తున్నాను చూడండి. ఇగో హెయిర్ ఇలా పెట్టినప్పుడు ఇలా చేయి, థ్రెడ్ అనేది అస్సలు తేల్చకూడదు. కింద ఉన్న ఎక్స్ట్రా హెయిర్ కూడా అలానే రిమూవ్ చేసుకోవాలి. జస్ట్ ఇది మీకు తెలియడం కోసం అయితే చేసి చూపిస్తున్నాను సెల్ఫ్ థ్రెడ్డింగ్ ఎలా చేసుకోవాలి. ఈ విధంగా అయితే ప్రాక్టీస్ చేయండి. ఇది సెల్ఫ్ థ్రెడ్డింగ్ ఎలా చేసుకోవాలనేది అయితే చెప్పాను కదా. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఫేషియల్స్ కోసం వస్తుందండి. వ్యాక్సింగ్ కూడా ఎలా ప్రాక్టికల్గా ఎలా చేయాలనేది అయితే చేసి చూపిస్తాను. సో ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని అయితే నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి.